ముందు ముందు వస్తాయి. కానీ ఇటువంటి హోమం, ఇటువంటి కార్యక్రమం, సత్సంగం జరిగిన కాడ త్రివిధ తాపాలు శాంతిస్తాయండి. ఏంటంటే భూకంపాలు రావు, కాబట్టి తేళ్ళు పాములు ఏం చెయ్యవు, వ్యాధి బాధలు కూడా చెయ్యవు. ఏం చేతండి? కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి, అవి ఈ శక్తులన్నీ ఏకమయ్యి పరమ దుర్మార్గులకి నాలిక సాక్షి ఒక ఈ రోజున వాంతి అయిపోయే రోజులు వస్తాయంట. కానీ నా భక్తులైన వాడికి చిన్న పిల్లగా దర్శనమిస్తున్నాను. ఏమంటే అంటే ఏ మానవుడు సర్వకాల సర్వ అవస్థల యందు నన్నే ధ్యానిస్తూ ఆఖరి శ్వాస వదులుతారో అటువంటి వాని యోగం, అటువంటి వాని క్షేమం ఎవరు చూస్తారంటే నేనే చూస్తున్నాడు. నేనంటే ఎవరండి? రమణ మహర్షి. నేనంటే ఆత్మ. అంటే మనం ఎత్తుతాం, దేవుడా నీకు జాలి లేదా, ఎప్పుడు కనిపిస్తావు చూసే కదండి. భక్తుడికి భయం ఉంటుంది, ఎదుగుతాడు. జ్ఞానినాం తత్వదర్శ, జ్ఞానికి ధైర్యం ఉంటుంది. ఇంచేతండి నేనై ఉన్నాను. ఇప్పుడు పైన తోలు, మాంసం, ఎముకలు, సీము, నెత్తురు, మలం, మూత్ర కదండి. ఇవి 9 తూట్లు ఏదండి. వీరబ్రహ్మం గారు అంటారు, ఇది 9 తూట్లు కుండా నమ్మకే గుడ్డుముండాలి తిట్టారంట. ఈ 9 తూట్లు, ఈ కళ్ళు, ఈ శ్వాస, ఈ చెవులు, మలమూత్ర ఇవన్నీ పనిచేస్తున్నాయంటే ఆ చైతన్య స్వరూపం అనే ఆత్మ ఉంది కాబట్టే పనిచేస్తున్నాయి. ఆ చైతన్యం అనే గాలి వెళ్ళిపోయినప్పుడు కింద పడిపోతుంది. ఎంత సైంటిస్ట్ అయినా, ఎంత మేధావైనా, చంద్రమండలాలైనా, ఎన్ని చేసినప్పటికీ కూడా చచ్చిపోయిన మనిషిని బతికించగల శక్తి ఎవరికైనా ఉందా నాన్న? మానవుడి మేధస్సు ఎంతవరకు అందంటే బుద్ధి దాకానే అందుతుంది. ఈ బుద్ధికి దాటి అందాలి అంటే సరైన శ్రవణం, సరైన మననం, సరైన నిధిధ్యాస. నా గురువులు చిన్నప్పటి నుంచి చెప్తుంది, శ్రవణం శ్రద్ధగా వినాలి. ఇప్పుడు చూడ ఒళ్ళు పులకరించిపోయింది, 33 కోట్ల దేవతలు ఒళ్ళు చూస్తున్నారు. ఆయనలో అచ్చు రాముడే కనిపించాడు, వీళ్ళు వెంకటరమణమూర్తే కనిపించాడు. నిజంగా మనసు అక్కడ పెడితే నిజంగా ఆ డమరకం ఈశ్వరుడే చేస్తున్నాడా అంచేత పాటలో పరమార్థం ఆ శక్తి ఎక్కడ ఎవరిచ్చారమ్మా? మీరు 19 సంవత్సరాల నుంచి చేస్తున్న శక్తి ఉరికిపోతుందమ్మా. అటువంటిప్పుడు ఆకాశం పెళపెళమని విరిగి మీదడిపోయినా, సప్త సముద్రాలు ఏకమైపోయినా, భూమి కంపించిపోయిన జ్ఞాని కథల్లో అన్నాడు వివేకానంద. ఏమన్నారు వివేకానంద? ఆకాశం పెళపెళమని విరిగి మీదడిపోయి, సప్త సముద్రాలు ఏకమైపోయిన, భూమి కదిలిపోయి జ్ఞాని కథలు. ఏం చేతండి? 5 భూతాలు నాలో ఉన్నాయి. ఎలా ఉన్నాయి? ఆకాశం శబ్దంగా ఇప్పుడు అనుకున్నాం కదండి, వాయువు స్పర్శగా, అగ్ని కళ్ళుగా, జలం నోరుగా, పృథ్వీ ముక్కుగా. ఈ పంచ జ్ఞానేంద్రియాలు. ఈ పంచ జ్ఞానేంద్రియాల వెనకాల సూక్ష్మంగా చెప్పుకుందాం. ఎవరుందమ్మా? మనస్సు.
భగవంతుడిచ్చిన వరం మనస్సు. కానీ ఆ మనస్సుని 100కి 90% మా చుట్టాలు, మా బంధువులు, రోగాలు, బీపీలు, షుగర్లు వాళ్ళు పెట్టారు, పోయారు, వాళ్ళు ఏవో ఓట్లలో నెగ్గారు, వీళ్ళు నెగ్గలేదు, వాళ్ళకి రోగాలు వచ్చేసినాయి, మళ్ళీ ప్రళయాలు వస్తాయంట, కరోనాలో చచ్చి ఈ ఫోటోలు ఎక్కువ కదండి. భయంతో భయం. నిజంగా కరోనా వచ్చి చాలా మంది చచ్చిపోలేదండి. వాళ్ళు చచ్చిపోయారు, ఇంటి చచ్చిపోయారు, ఏదో ఫోన్లు మాటలు టెన్షన్ తోటి కొందరు చచ్చిపోయారు. ఏమండి, మా ఇంట్లో వచ్చింది కరోనా, మా రాజుగారు నేను ఎవరికి చెప్పొద్దు చెప్పిన కాడి నుంచి మిమ్మల్ని మన మళ్ళీ హాస్పిటల్లో ఆ కరోనా వచ్చిన దగ్గర పారేస్తే ఎవరో దగ్గర రానెవరో వచ్చినప్పుడు ఏమవుతుందమ్మా, 150% వ్యాధి కంటే టెన్షన్ కూడా చచ్చిపోతాడు మనిషి. అందుకే ఫోనుల్లో నీ చెడ్డ మాట వినకూడదు. ఎవరికైనా బాగోలేదు బాగోలేదు అని 10 మందికి ఫోన్ చేస్తే నిజంగా మనం బాగోదు దాసదాసలు ఉంటారు. అందుకే మనుషులు బాగోలేదు అనరు, బాగున్నారమ్మా అంటారు. అంతే కదండి. మన యథారాజా తథా ప్రజ. ప్రతి క్షణం చెడ్డను మాట్లాడుతున్నావా తదాస్తు. అంటే భక్తి కావాలంటే నారద మహర్షి భక్తి సూత్రాల వరకు సరిపోతాయి. ఏమండి, యోగం గురించి తెలుసుకోవాలంటే పతంజలి మహర్షి యోగ సూత్రాలు తెలుసుకోవాలి. మోక్షమే కావాలంటే బ్రహ్మసూత్రాలు తెలుసుకోవాలి. ఏమండి, అంచేత మనకి 84 లక్షల జీవుల్లోనే ఒక్క మానవుడికి ఒకటికే మోక్షానికి అవకాశం ఇచ్చాడండి. ఏమండి, దేవతలు కూడా లేదు. ఆ మోక్షం అంటే ఏంటి మా ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను నిజంగా బయటికి తక్కువే రావటం. నేను అంటే 3వ తరగతిలో కొద్దిగా సంస్కృతం నేర్చుకున్నాను, కొద్దిగా. 4వ తరగతిలో రామాయణం మొదలెట్టాం. ఆ ముసలోడి దగ్గర కూర్చుంటే తిట్టేవారు అందరూ, ఏ పార్వతి నువ్వు ఆ చిన్నపిల్ల 9 ఏళ్ళు ఆ రామాయణం ఏమంటే నీకేమర్థం అవుతుందని. కానీ వాళ్ళు చదువుతుంటే నాకు అప్పుడు టీవీలు ఉండేవి కాదు, కానీ అచ్చు సీరియల్ జరుగుతున్నట్టుండేది. అప్పుడు నాన్నగారు నన్ను, నాన్న మీరు 3 గంటలు లేచి కృష్ణుడి కాడ ఏమన్నా పోసి పెట్టి గంట సేపు పడతారు, కృష్ణుడు కనిపిస్తాడా అని. అయ్యో కనిపిస్తాడమ్మో, కళ్ళు మూసుకుని ఏకాగ్రతగా చూడు అని. అంటే అప్పుడు మళ్ళీ గదిలోకి వెళ్ళి తలుపు దగ్గర వేసిన కృష్ణయ్య నాకు ఎప్పుడు కనిపిస్తావో అంటే తపన జిజ్ఞాసస్య. ఏమండి, తపన ఎక్కడ ఉండాలండి? మన ఎవరు అనరాని మాట ఎప్పుడు అంటే ఆనందం ఎక్కడి నుంచి వచ్చిందండి? ఆనందం మనసుదే, బాధ ఎవరండి మనసుదే. కానీ మహాత్ములు బ్రష్ పెట్టుకుంటాం నోట్లో పెట్టుకోగానే చూడండి, ఇలా బ్రష్ తోముకుంటాం, మనసు ఎక్కడికి వెళ్ళిపోతుంది. అయ్యో పొద్దున్నే అక్కడికి వెళ్ళాలి, కనీసం ఈ 2 నిమిషాలు కూడా మనసు ఎక్కడదు, అయిపోయింది. ఆ స్నానం చేసేటప్పుడు కూడా ఆ పరమేశ్వరి గంగరూపంగా ఇచ్చామని స్నానం చేస్తావా, అప్పుడు కూడా గతంలో ఒక భవిష్యత్తులోకి వెళ్ళిపోతుంది, వాస్తవంలో ఉండదు. అంచేత ఇటువంటి పుణ్యకార్యములు ఇటువంటి చేసినప్పుడు తప్పనిసరిగా మాకు కుదరదండి అనకూడదు. హార్ట్ అటాక్ ఎప్పుడు వస్తుందో తెలుసండి? కర్రే పాము ఎప్పుడెప్పుడు వస్తుందా? విమానం ఎక్కుతున్న వాళ్ళు ఎందుకు ఏమయ్యారమ్మా చెడక్కుని వాళ్ళందరూ చచ్చిపోతారంటే విమానం ఎక్కుతారమ్మా. అందులో కింద పాపం డాక్టర్లు జూనియర్ డాక్టర్ కూర్చున్నారు, వాళ్ళ మీద విమానం అడిపోతుంది అనుకున్నారా? ఇప్పుడు చూడండి, ఉండగా ఉండగా ఏమవుతుందంటే ప్రపంచం 7 ఊళ్ళకి ఒక ఊరు, 7 దొడ్లకి ఒక దొడ్డి, 7 జిల్లాలకు ఒక జిల్లాలకు వెళ్తాయని బ్రహ్మంగారు ఎప్పుడూ రాశారు. నేను చిన్నప్పటి నుంచి కాలజ్ఞానం ఒకటి, తారకాంలో కొన్ని 100 తత్వాలు ఇష్టం అనమాట. అంటే నాకు ఇద్దరు పిల్లలు, పిల్లలు చూసుకుంటూ నా భర్తకు అనుగుణంగా వెళ్తూ ఈ రామాయణ భారత భాగవత గీతా మకరందాలు చదువుకుంటూ అండి. అప్పుడు 18వ సంవత్సరంలో సత్యగా పంచభూతాలు 5 కదండి. వాక్కు, వాణి, పాదము, గుణము, భుజము ఏంటంటే 5. ఇంకేంటమ్మా? 15. అన్నమయం. అన్నం తినకపోతే చూడండి.